నమస్తే, welcome to 3TTV news.
Ethanol company రద్దు చేయాలని ధర్నా. చిత్తనూరులో సమీపంలో ప్రమాదకరమైన సింథటిక్ కెమికల్ కంపెనీకి ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని రాష్ట్ర డిపి జేఏసీ కన్వీనర్ రామచంద్ర అన్నారు. సోమవారం చిన్న చింతకుంట మండల కేంద్రంలో వ్యతిరేక పోరాట కమిటీ పిఎఫ్టియు జిల్లా కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి ఆధ్వర్యంలో ధర్నా నిర్ణయించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తహసీల్దార్కు వినతి పత్రం అందజేసి పిఎఫ్టియు జిల్లా నాయకులు ఎండి ఖలీల్, బీఎస్పీ నాయకులు సంతోష్ రెడ్డి, రాష్ట్ర జేఏసీ కన్వీనర్ రామచంద్ర మాట్లాడారు. ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో బి లక్ష్మయ్య, మహాదేవ్, మల్లేష్, చక్రవర్తి, సుదర్శన్, శాంతమ్మ, బాలకృష్ణ, వివిధ మండలాల గ్రామాల రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
పోరాడదాం. కేంద్ర ప్రభుత్వం ఇథనాల్ పాలసీని రద్దు చేసుకునేదాకా రద్దు చేయాలి. సింథటిక్ కెమికల్స్ కి ఇచ్చిన అనుమతులు.
ప్రజల్లారా, ఇవాళ చిత్తనూరు విత్తనాల పరిశ్రమ రద్దు చేయాలని, అదేవిధంగా జూరాల నీళ్లు కోయిల్ సాగర్ ద్వారా 52,000 ఆయకట్టులకు నీళ్లు ఇవ్వాలని చెప్పి చిన్న చింతకుంటలో ధర్నా చేయడం జరిగింది. ఈ సమస్య పరిష్కారం వైపు స్థానిక ఎమ్మెల్యే జిఎంఆర్ గారు ఎటువైపు ఉంటారనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు రైతులకు నీళ్ళు ఇస్తారా, పరిశ్రమకు నీళ్ళు ఇచ్చి పెట్టుబడిదారుల వైపు ఉంటారా, ప్రజల వైపు ఉంటారా, తాను తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు మిమ్మల్ని గెలిపించడం కొరకు ఆ రోజు ప్రజలు జైల్లోకి పోయినరు, అరెస్టులు చేయబడ్డారు. ఇప్పుడు మీరు ఎటువైపు ఉంటారు అనేది వాకిటి శ్రీహరి గారిని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు ప్రజల వైపు ఉంటారా, పెట్టుబడిదారుల వైపు ఉంటారా, వాకిటి శ్రీహరి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డీకే అరుణ గారిని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇవాళ డీకే అరుణ గారు మీరు ఇక్కడ ఎంపీగా గెలిచిండ్రు, ఇక్కడ పరిశ్రమలు వచ్చి మా జీవితాల్ని బుగ్గిపాలు చేస్తా ఉన్నాయి, మీరు ప్రజల వైపు ఉంటారా, పెట్టుబడిదారుల వైపు ఉంటారా, ఆలోచన చేయాలని చెప్పి మేము వాళ్ళను ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు ప్రజల వైపు కాకుండా పెట్టుబడిదారుల వైపు ఉంటే ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అందరూ కూడా ఖచ్చితంగా ఇథనాల్ ఫ్యాక్టరీని ఎత్తేద్దామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద మాట్లాడదామని చెప్పి కూడా జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, ఏదైతే ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి, మరి అనేక మంది దాదాపుగా మేధావులు వాళ్ళందరూ కూడా ఉద్యమాల్లో పాల్గొంటా ఉన్నారు. అసలు ఉద్యమాలు ఎందుకోసం నడుపుతున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కాలుష్య మండలికి వెళ్ళి, లేకపోతే పర్యావరణ మండలికి వెళ్ళి, దాని తర్వాత ఇంకా అదర్ డిపార్ట్మెంట్లకు కూడా అక్కడ కంపెనీ నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి చెప్పాల్సిన ప్రయత్నం ఎవరు చేయాలి అని చెప్పి శాసనసభ్యులు చేయాలి. మరి ఇక్కడ అదేది కాదని చెప్పి ఇక్కడ ఉండే స్థానిక పోలీస్ స్టేషన్లో ఉండే సిబ్బందిని కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్కు ఉద్యమం చేసే వాళ్ళ ముందర వచ్చేసి వాళ్ళ ముందర వచ్చి అరెస్టులు చేయిస్తారు, మరి రిమాండ్ చేపిస్తారు. నేను ఒకటే అడుగుతున్నా, మీకు ఇథనాల్ కెమికల్ ఫ్యాక్టరీ మీద స్పష్టమైన అవగాహన ఉండి కాలుష్య బారిన పడడం లేదు అని చెప్పేసి మీకు నమ్మకం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నా, మరి కంపెనీకి వెళ్ళి ఎటువంటి కాలుష్యం లేదు అని చెప్పేసి ఎందుకోసం మీరు మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ మహబూబ్నగర్ జిల్లా మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఎందుకోసం ఈ విషయాన్ని బయటికి చెప్పరు?
మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, మీకు ఎలాగో కంపెనీ బంద్ చేయడం చేత కాదు, కనీసం మీరు ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను మాకు ఇక్కడ కంపెనీ ఎత్తేయమని చెప్పడం కూడా మీకు కనీసం ధైర్యం లేని నేపథ్యంలో మళ్ళీ ఒక 2000 మంది 2500 మంది విద్యార్థుల్ని మళ్ళీ అక్కడ బలిపశువులు చేయడానికి, మరి అనారోగ్య బారిన పడడానికి మళ్ళీ అక్కడ స్కూల్ నిర్మాణం కోసం ఏర్పాట్లు చేసుకొని మరి ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి మరి కోమటిరెడ్డి గారు, మరి ఒక మంత్రి గారు వచ్చారు, మరి స్థానిక సంబంధించిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, నాయకులు, మరి వాళ్ళకందరూ కూడా కళ్ళు మొత్తం కనబడక ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యపడుతున్న ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక ఆ రోజు పోయి హుటాహుటిన వెళ్ళి ప్రారంభాలు చేసుకొని వచ్చి, అదే నేను అడుగుతా ఉన్నా, మీకు సంబంధించిన నాయకులు అందరూ కలిసి చిత్తనూరు గ్రామంలో లేదా దమగ్నపూర్ గ్రామంలో అందరూ కలిసి నివాసం ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకున్న తర్వాత అక్కడ ఒక కాలుష్య, అక్కడ దుర్వాసనకు కనీసం ఒక సంవత్సరం కానీ ఒక 3 నెలలు కానీ మీరు గడిపినట్టయితే మీకు ఏ విధంగా రోగం రానట్టయితే అప్పుడు ఇక మేమే ఇక కంపెనీ మేము స్వాగతిస్తామని చెప్పి మేమందరూ కూడా ఈ యొక్క వేదిక ద్వారా మేము చెప్తా ఉన్నాం. ఇది కాకుండా ఏం ఆలోచించకుండా ఇథనాల్ కెమికల్ ఫ్యాక్టరీ గురించి కానీ దాని తర్వాత ఇక్కడ ఇంటర్నేషనల్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి గ్రామంలో చైతన్య యాత్ర చేద్దాం, కనీసం గ్రామాల్లో ప్రజలకు వివరిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న పోలీస్ యజమానంతో, దాని తర్వాత ఇక్కడ ఉన్న రెవెన్యూ స్థల పరీక్షలు చేసినటువంటి రెవెన్యూ అధికారులతో కూడా అందరూ కలిసి గుడ్డిగా ఏమాత్రం పంచనామా కాపీలు లేకుండా నీ యొక్క పేరు మీదనే తీసుకొని వచ్చుకొని నీ యొక్క ఆజ్ఞ మీద తీసుకొని వచ్చి ఇక్కడ ఎటువంటి పంచనామా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. నేను అదే కలెక్టర్ గారికి ఆర్టీఐ పెట్టినా, దాని తర్వాత ఇక్కడ ఉన్న ఎంఆర్ఓకి ఆర్టీఐ పెట్టినా, విద్యాశాఖ అధికారికి ఆర్టీఐ పెట్టినా, ఏడా కూడా కనీసం విద్యా ఆ ప్రజాభిప్రాయ సేకరణ చేసారంటే దానికి కూడా ఎటువంటి ఆనవాళ్ళు లేవు. ఏదో డమ్మీ పేపర్ పెట్టేసి మ్యాప్ చేసినామని చెప్పి పంపించారు. మళ్ళీ చెప్తున్నా, ప్రతి గ్రామ గ్రామాన చీసుకుంట మండలంలో గ్రామ గ్రామాన మా సోదరులతో అందరితో కలిసి.
కో కన్వీనర్గా ఈరోజు ఈ ధర్నా శిబిరానికి వచ్చి పోరాడుతున్న ప్రజలకు మద్దతు తెలియజేయడం జరిగింది. చిత్తనూరులో ఏర్పాటు చేసిన ఇథనాల్ కంపెనీని వెంటనే రద్దు చేయాలని, అలాగే తెలంగాణ ఏర్పాటు చేయబోయే 30 ఇథనాల్ కంపెనీలను మొత్తంగా వాటికి అనుమతులు ఇవ్వద్దని, ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాట నాయకులపైన ప్రజలపైన పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, కోయిల్ సాగర్ ఇచ్చే నీటిని మొత్తంగా 52,000 ఎకరాలకు వెంటనే అందజేయాలని ప్రధానమైన డిమాండ్స్తో ఈరోజు ఈ మండల కేంద్రంలో ధర్నాను ఇక్కడి ప్రజలు పెద్ద ఎత్తున నిర్వహించారు. అయితే ఈ గత 10 ఏళ్ళు పరిపాలించిన ప్రభుత్వము ఇథనాల్ కంపెనీకి పర్మిషన్స్ ఇచ్చి ఇక్కడ ప్రజల యొక్క జీవితాన్ని దుర్భరం చేసింది. ప్రజలు అనారోగ్యానికి గురయ్యారు. అక్కడ వెదజల్లే వెలువడే కాలుష్యం వల్ల ప్రజలు నానా ఇబ్బంది పడుతున్నారు. సమీప గ్రామాలు ప్రజలు ఆరోగ్యం దెబ్బతిన్నది. అక్కడ ఉండే జంతువులు మొత్తంగా వాటి ప్రాణం కోల్పోయే కాకుండా అక్కడ వెదజల్లే కాలుష్యం వల్ల
ప్రజలు శ్వాసకోశ ఇబ్బందులు, ఊపిరితిత్తుల ఇబ్బందులే కాకుండా క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఇథనాల్ పాలసీని కేంద్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేయడానికి పూనుకున్నదో దాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయవద్దని మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఇక్కడ ఉండే ఈ ప్రాంత నాయకులు, ఇథనాల్ కంపెనీ వ్యతిరేకించిన నాయకులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఎన్నికై వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇథనాల్ కంపెనీలకు ఇచ్చే పర్మిషన్ను మొత్తంగా పునరాలోచింపజేయాలని, నిర్మల్ జిల్లాలో దిలావర్పూర్ గ్రామంలో ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అక్కడ ఇథనాల్ కంపెనీ రాకుండా అడ్డుకున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రభుత్వం మొత్తంగా విధానాన్ని అమలు చేయడానికి పూనుకుంటే వాళ్ళు అడ్డుకున్నారు. అదే స్ఫూర్తితోటి ఇక్కడ ప్రజలు కూడా మొత్తంగా ఉద్యమానికి సన్నద్ధం కావాలని మేము డిమాండ్ చేస్తూనే, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ఈ రాష్ట్రం నుంచి, ఈ జిల్లా నుంచి ఎన్నుకోబడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకోవాలని, ఈ ప్రాంత ఎమ్మెల్యేలు వెంటనే జోక్యం చేసుకొని ప్రజల యొక్క మనోభావాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం కాకుండా, ఇక్కడ స్థానిక ప్రజల యొక్క ఆకాంక్షలు వ్యతిరేకంగా చేస్తే ఇక్కడ ప్రజలు తప్పనిసరిగా ఉద్యమిస్తారు. గత ప్రభుత్వంలో లాగే వీళ్ళు కూడా ప్రవర్తిస్తే ఈ ప్రభుత్వానికి కూడా తప్పనిసరిగా గుణపాఠం నేర్పిస్తారని చెప్పేసి ఇక్కడ ఉండే ప్రజలకు, పోరాడే మిత్రులందరికీ కూడా Telangana People's Joint Action Committee పక్షాన సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం.